ఇది Bhuvi Chowdary, please subscribe my channel ఆయన గార్డెన్స్. మనం ఇందాపూర్లో ఉన్నాము, ఇందాపూర్ దగ్గర. సో నింబలాజ్ గారి వాళ్ళ తోటలో. సో ఈ పంటల సెట్, ఈ తోటలో సెట్టింగ్ ఏంటంటే మనకు 300 నుంచి 350 కాయలు ఉన్నాయి. అన్నీ కూడా సేమ్ సేమ్ సెట్టింగ్ అయింది. సో ఇలాంటప్పుడు మనం బ్లైట్ని కంట్రోల్ చేసుకోవాలంటే కొన్ని స్ప్రేస్ ఉన్నాయన్నమాట. సో ఆ స్ప్రేస్ నేనైతే స్ప్రేస్ చెప్తాను, దాంతోపాటు డ్రిప్లో ఏం వాడుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ అనేది ఏంటంటే మనం ఫస్ట్ స్ప్రేలో అయితే కనుక BS40 with combination of జైనబ్ with hexaconazole, అంటే మనం అవతార్ అనొచ్చు, స్టెయిన్స్ వాళ్ళ యాగ్రో అనొచ్చు, ఇంకా మనం ఏదైనా కూడా. సో ఆ కాంబినేషన్లో ఫస్ట్ స్ప్రే చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మైక్రో షీల్డ్ కానీ షాడో ఫైటర్ అని ఉంటుంది అగ్రికోస్ వాళ్ళది, అది కాంబినేషన్లో కాంబోస్ అంటే కోబాల్ట్ సల్ఫేట్ విత్ క్యాప్టాఫ్, ఆ కాంబినేషన్లో నెక్స్ట్ రౌండ్ స్ప్రే చేసుకోండి. సో మనకు వచ్చేసరికి 3 డేస్ గ్యాప్లో చేసుకోండి, ఎక్కువ దూరం పెట్టకండి, ఎందుకంటే మనకి హ్యూమిడిటీ కండిషన్స్లో ఇబ్బంది అవుతుంది. దాని తర్వాత స్ప్రే ఏంటంటే మనం చేసుకోవాల్సింది ఈ క్యూర్ ప్లస్ తాకత్. క్యూర్ ప్లస్లో ట్రైకోడర్మా ఉంటుంది, తాకత్లో హెగ్జాగంజోల్ విత్ క్యాప్టెన్ ఉంటుంది. సో అది అయిపోయింది కదా. దాని తర్వాత నెక్స్ట్ రౌండ్ ఏం చేసుకోవాలనుకుంటున్నారా? సో నెక్స్ట్ 3 డేస్ గ్యాప్ తర్వాత మనం చేయాల్సిన స్ప్రే ఏంటంటే ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ 3 ml, దాంతోపాటు M45 2 grams. దాని తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ స్ప్రే అనేది 4 డేస్లో గ్యాప్లో చేసుకోండి. అప్పుడు చేసుకున్నప్పుడు మాత్రం కోనికా, మెటలాక్సిల్, స్కోర్ ఈ మూడు కాంబినేషన్లో ఒక స్ప్రే చేసుకోండి. సో ఆల్మోస్ట్ మీకు అనేది చాలా వరకు సొల్యూషన్ అనేది వస్తుంది. దాని నెక్స్ట్ స్ప్రే ఏంటంటే BS40 with తర్వాత ఇంకోటి ఏంటంటే డోడిన్. సో ఈ స్ప్రే ఎందుకు చేయమని చెప్తున్నా అంటే కాయ యొక్క అన్ని రకాల యొక్క బ్యాక్టీరియా బ్లైటే కాకుండా మిగతా ఫంగల్ డిసీజ్ కూడా మీకు సొల్యూషన్ అనేది వస్తుంది. సో ఇవన్నీ చేస్తూ పాటు మనం డ్రిప్లో కూడా ఏదో ఒకటి వదులుకోవాలి కదా. అలాంటప్పుడు వదులుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనము zinc sulphate, ferrous sulphate, manganese sulphate, తర్వాత ఇంకా పొటాషియం 0-0-50 కానీ 0-50 0-0-50 వదిలితే కాయ అనేది టైట్గా అయ్యి సో మనకు బ్యాక్టీరియల్ బయట అనేది ఎక్స్టెన్సివ్గా వెళ్లకుండా ఉంటుంది. ఆ డోసేజ్ రికమెండేషన్ అనేది నేను మామూలు డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా కూడా అవైలబుల్ ఉంటుంది. నేను ఆల్రెడీ వాట్సాప్లో కూడా షేర్ చేస్తున్నాను. ఈ స్పేస్ చేసుకుంటే కానీ మీకు ఇబ్బంది ఉండదు. దాంతోపాటు మళ్ళీ తర్వాత PSB KMB అనేది డ్రిప్లో వదలకండి, అంటే హైఫా కే హైఫా పి AG Haifa వాళ్ళది బాగా రిజల్ట్ ఉన్నాయి, అవి వదులుకోండి. ఇంకా మీకు అనుకోవాలనుకుంటే కొంచెం న్యూట్రిషన్ కూడా వదలండి, మైక్రో న్యూట్రియన్స్ అది కూడా వాటర్ తక్కువ చేసుకుని వదిలేటప్పుడు మాత్రం వదలండి. అప్పుడు చెట్టు యొక్క రెసిస్టెన్స్ తగ్గుతుంది, ఈ హ్యూమిడిటీ కండిషన్స్ని తట్టుకుంటుంది అనమాట. సో ఈ స్పేస్ ఇంకా కొన్ని ఏమైనా మిస్ ఉంటే నా కాంబినేషన్స్లో మీరు మామూలుగా డిస్క్రిప్షన్లో పెడతాను, మ్యాక్సిమం మీరు మిస్ అవ్వకుండా చేసుకోండి, మీకు రిజల్ట్ అనేది అదంతకదే కనిపిస్తుంది. ఈ క్యూ మామూలుగా ఇంకా చెప్పాలంటే కానీ ఈ తోట చూడండి ఎంత నలుపు ఉంది, ఎందుకుందంటే వాళ్ళ యొక్క వాడే మెథడ్స్ చూడండి, మొత్తం బ్లాక్ సాయిల్. సో బ్లాక్ సాయిల్లో కూడా వీళ్ళు ఇంత ధైర్యంగా ఎట్లా పంట పండించుకుంటారంటే వాళ్ళు వాడే మెథడ్స్ చూసారా, చెట్టు కూడా ఎంత విచ్చుకొని ఉంది. సో సెట్టింగ్ కూడా అట్లనే ఉంది, ఎక్కడా కూడా యూనిఫామ్ సెట్టింగ్ ఉంది. సో ఇంత వర్షాల్లో కూడా వాళ్ళకి అసలు చూసే ఈ నలుపు కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే నెమ్టోగార్డ్, ప్లానెట్ గార్డ్ కూడా మనం ఒక 2 సార్లు వాడుకోవాలి పంట మీద. సో అలాంటప్పుడు మీకు చెట్టు యొక్క వేర్లు యాక్టివ్గా ఉండి మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్స్, ఈ స్పేస్ బ్యాక్టీరియల్ బయట కోసం చాలా ఇంపార్టెంట్. మీకు ఎందుకు ఇంకోసారి చెప్తున్నా అంటే ఈ స్పేస్ పాటించండి, మీరే చెప్తారు రిజల్ట్ అనేది. మార్చేస్తుంది బ్యాక్టీరియల్ బయటని, స్ప్రెడ్డింగ్ ఆపుతుంది. మనకు ఒక 10 డేస్ 15 డేస్ ఒక ఈ స్ప్రేలు ఆపినాయంటే మీకు ఒక హ్యూమిడిటీ కండిషన్ వెళ్ళిపోతే మీరు దాని మనం పంట తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.